మృదుల హస్తము సాచి మేను నిమురు ప్రమథోత్తముండు భృంగి భయరక్షణార్థమై భవాగ్రమున తీర్చు భసిత రేఖ దక్షిణ శృతి మీదిగా ధరణిదరి పెద్ద నిదురకు మాదమ్ము బట్టువేళ పంచజనులకు ఉపదేశించు భవుడు. అప్పుడు అక్కడ ప్రాణోత్క్రమణ సమయంలో పార్వతీదేవి ఒళ్ళోకి తీసుకుంటే ఢుండి చక్కగా తొండంతో విసురుతూ ఉంటే, గంగాదేవి వచ్చి తన చేత్తో నిమురుతూ ఉంటే, భృంగి వచ్చి భయపడాల్సిన పని లేదని నీకు విభూతి తీరుస్తూ ఉంటే, సాక్షాత్తు శివుడి వచ్చే పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవులు ఉపదేశించు అప్పుడు కాశీ. దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటో తెలుసండి? కాశీలో ఏ జీవి ప్రాణం వదిలేసినా కుడి చెవి పైకి లేచి ఉంటుంది. మీరు వెళ్ళి చూస్తుంటే రామకృష్ణ పరమహంస ఇది నిజమా కాదా అని చూస్తూ ఉంటే మణికర్ణిక ఘాటులో సాక్షాత్తు శివుడు వచ్చి ఆ తారక మంత్రాన్ని చెవిలో చెప్తున్న దృశ్యాన్ని నేను చూశానని రాసుకున్నాడండి ఆయన జీవిత చరిత్రలో. కాబట్టి భారతదేశం అంటేనే భారతి బంగారు ముంగిట భగవంతుడే పారాడెను, ఋషి సంతతి గొంతు విప్పి రుక్కులు చక్కగా పాడెను, భారతవర్ష జంతువుల భాగ్యములేమని చెప్పవచ్చు, భారతవర్షమున హరి పుట్టుచు చెల్మి చేయుచున్ ధీరత తోడ తత్వం ఉపదేశించున్ చెల్మితోనంటాడు భాగవతంలో. భారతదేశంలో పుట్టినందుకు గర్విద్దామండి. ఇంత విజ్ఞానం ఎవడిచ్చాడండి, ఎక్కడ చెప్పాడండి? జీవితం ఎలా ఉండాలి, ప్రాణం వదిలిన తర్వాత ఏమవుతుంది, ఆ అవస్థ పడకుండా ఇన్ని చెబుతుంటే వీటన్నింటిని పక్కన పెట్టి ఒక కార్తీక మాసం లేదు, ఒక శివపురాణం లేదు, ఒక పూజ లేదు, ఒక పునస్కారం లేదు, ఎంతసేపు క్రికెట్, పేపరు లేదా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు. దాని నుంచి బయటపడటం కోసం పార్వతీ కళ్యాణం విని జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ఇక విషయానికి వస్తే ఈ విధంగా ఎప్పుడైతే అరుంధతి వశిష్ఠుల వివాహం ముగిసిందో తర్వాత బ్రహ్మదేవుడికి బాగా కోపం వచ్చింది శివుడి మీద. నన్ను అవమానిస్తాడా అని మన్మథుడిని పిలిచి ఎలాగైనా సరే ఆయన కూడా కామ వికారంతో అలమటించేలా చేయమని ఆజ్ఞించాడు. అహే అదెంత పని, మీరు ఇచ్చిన నాకు వరం ఉంది కదా అని పోయాడు. ఎంత ప్రయత్నించాడు, అశోకం వేశాడు, అరవిందం వేశాడు, చూతం వేశాడు, నవలోత్పలం వేశాడు. హర్షణం లేదు, రోషణం లేదు, మోహనం లేదు, శోషణం లేదు, మారణం లేదు. అలా కూర్చున్నాడు. భవ భవ.